నేనైతే అరకిలో KakarikayaPachadi పెడుతున్నా. ఈ పచ్చడి చిన్నపిల్లలకు చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ ఫ్రై, పులుసులు అంతగానం ఎక్కువ ఇష్టపడరు కదా. ఇలా పచ్చడి చేసి అప్పుడప్పుడు పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. నేను స్పైసీగా కాకుండా వాళ్ళకు నచ్చేలా పులుపుగా మంచిగా టేస్టీగా చేదు లేకుండా పెట్టాను. నా స్టైల్లో చేసుకోండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నేను ఈ పచ్చడి టూ టైమ్స్ అయితే పెట్టాను ఇప్పటివరకే. మంచిగా తింటున్నారని మళ్ళీ పెడుతున్నాను మీకోసం. ఇప్పుడైతే నేను ఎలా చేస్తానో చూడండి. ఈ వీడియో స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు. ముందుగా అయితే అరకిలో కాకరకాయలను మంచిగా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. కాకరకాయలు ఎలా కట్ చేసుకున్నావు అనేది మ్యాటర్ కాదు, అది దాంట్లోకి ఎంత కారం, ఎంత ఉప్పు, ఎంత చింతపండు, ఎంత వెల్లుల్లి వేసుకోవాలనేదే ఇంపార్టెంట్. జీలకర్ర మెంతుల పొడి ఇట్లా ఎంత వేసుకోవాలనేదే ఇంపార్టెంట్. ఈ చట్నీకి చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా వీడియో మొత్తం చూడండి, మీకు చాలా నచ్చుతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక చిన్న గ్లాసు పల్లి నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. పల్లి నూనె వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ముందుగానైతే మనం చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నానబెట్టుకోవాలి. అందులో గింజలు లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఆలోపు మళ్ళీ ఒక గంజు పెట్టుకొని స్టవ్ పైన అందులో ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు వేసుకొని చిన్న మంట పైన ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర మెంతులని చిన్న మంట పైన ఫ్రై చేసుకుంటేనే పౌడర్ అనేది టేస్టీగా వస్తుంది. ఈ పౌడరే చట్నీలోకి చాలా టేస్ట్ను ఇస్తుంది. నిల్వ పచ్చట్లు ఏ పచ్చడి చేసుకున్నా కూడా ఇలా ఈ పౌడర్ ఇలా తయారు చేసి చేసుకున్నట్లయితే ఈ పౌడర్ని మనం ఎక్కువ తయారు చేసుకోవాలి. నేను అరకిలోనే చేసుకుంటున్నా కాబట్టి ఈ పౌడర్ అయితే నాకు సరిపోతుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా వస్తుంది. చింతపండు వేసుకున్నా కదా, మంచిగా పుల్ల పుల్లగా స్పైసీ లేకుండా మా పిల్లల కోసం అయితే చేసిన. నేను చేసే పద్ధతిలో చేసుకోండి, చాలా టేస్టీగా కారం లేకుండా వాళ్ళు ఇష్టంగా తింటారు. కాకరకాయ కూడా ఆరోగ్యమే కదా. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ పట్టుకోవడమే. చూస్తున్నారు కదా, ఇట్లా ఫ్రై కావాలన్నమాట, దోరగా ఫ్రై కావాలి. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నా. తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ లోపైతే మనం కాకరకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. బాగా మాడనీయొద్దు, పచ్చడి అనేది గ్రేవీ రాదన్నమాట. మాడనిచ్చి కరకరలాడేటట్టు చేస్తే టేస్ట్ ఉండదు, ప్లస్ అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ, కాకరకాయలో ఉన్న ఫ్లేవర్స్ గుణాలన్నీ కోల్పోతాం కదా. ఇలా దోరగా వేయించుకున్నట్లయితే గ్రేవీగా వస్తుంది చట్నీ, మళ్ళీ టేస్ట్ ఉంటుంది, చేదు కూడా ఉండదు. ఖచ్చితంగా ఇలానే ఫ్రై చేసుకోండి, ఇంతకంటే ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. నేనైతే ఇప్పుడు టూ త్రీ టైమ్స్ పెట్టినా అని చెప్పిన కదా, ఇట్లనే ఫ్రై చేసుకున్నా.
ఇలానే మిగతా కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ లోపు అయితే మిగతా ప్రాసెస్ అయితే చేసాను కదా, చింతపండు అండ్ జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్నా. ఇవి మంచిగా ఫ్రై చేసుకుంటేనే చట్నీకి టేస్ట్ వస్తుంది. ఈ లోపు అయితే మనం జీలకర్ర మెంతుల పౌడరు చేసుకుందాం. ఈ పౌడర్ని అయితే మెత్తగా పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు తీసి మిక్సీ పట్టుకోవాలి. అందులో గింజలు లేకుండా చూసుకొని మిక్సీ పట్టుకోవాలి జాగ్రత్తగా, లేకపోతే మిక్సీ ఖరాబ్ అయిపోతుంది కదా. ఇట్లా మెత్తగా నేను చూస్తున్నట్టు మెత్తగా పట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి నేను ఒక రెండు చిన్న వెల్లుల్లి గడ్డలు తీసుకొని దంచుకుంటున్నా కచ్చపచ్చగా. అవి కూడా పక్కకు తీసి పెట్టుకొని మన నూనె కొంచెం సరిపడకుంటే మనం కాకరకాయ ముక్కలు వేయించుకున్న నూనెలోనే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోకి వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా దాన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ పెట్టుకున్న తర్వాతనే కారం వేసుకోవాలి. ఒక సగం కప్పు వేసుకున్నా, అంటే కటోరలో సగం కారం వేసుకున్నా, రెండు స్పూన్ల ఉప్పు వేసుకున్నా. మనం జీలకర్ర మెంతుల పౌడరు మొత్తం వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నా, వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతే, KakarikayaPachadi రెడీ అయినట్టే. మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye friends.